Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. మీరు ఎప్పుడైనా దొండకాయ నిల్వ పచ్చడి తిన్నారా? చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించే కొలతలతో ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూశారు కదా పచ్చడి ఎంత బాగా వచ్చిందోనో. ఒకసారి మీరు కూడా నేను చూపించే కొలతల్లో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంట్లో దొండకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఎవరైనా సరే ఈజీగా పట్టేసుకోవచ్చు ఈ పచ్చడి. అంతేకాదు నిల్వ పచ్చళ్ళతో పాటు దొండకాయ పచ్చడి కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఏ పచ్చడికైనా సరే మనం తీసుకునే కొలతలను బట్టి ఏ పచ్చడైనా సరే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా ఫ్రెష్గా ఉన్న దొండకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా ఒక క్లాత్ మీద తడి మొత్తం పోయేంత వరకు తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న దొండకాయల్ని తలా తోక కట్ చేసుకుని ఒక దొండకాయని నాలుగు ముక్కలుగా లేదా పెద్ద దొండకాయలు అయితే ఆరు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయ పచ్చడికి దొండకాయ ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటాయి. పండిన దొండకాయలు ఉంటే తీసేసి ఓన్లీ పచ్చివి దొండకాయలు మాత్రమే కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో ఏ విధంగా కట్ చేస్తున్నామో అదే విధంగా అన్ని దొండకాయలు కూడా కట్ చేసుకోవాలి. పండిన దొండకాయలుంటే పచ్చడి పాడైపోతుంది. దొండకాయలు చూసుకుంటూ పండిన కాయలుంటే తీసేసి తడేమీ లేకుండా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక దొండకాయని నాలుగు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న దొండకాయలు పదకొండు వందల యాభై గ్రాములు అయింది. ఈ ముక్కలకి నేను పావు కేజీ చింతపండు, మూడు వందల గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ఉప్పు చింతపండు ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకుని చింతపండు మొత్తాన్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. వీడియోలో చూసారు కదా, ఈ విధంగా చేసుకుని ఆ ఉప్పులో మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు మొత్తాన్ని కలుపుకుని ఉప్పు మొత్తం దొండకాయ ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మధ్యలోకి మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండుని పెట్టుకుని చూసారు కదా ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా చింతపండు మొత్తాన్ని పెట్టుకుని దానిపైన ఈ దొండకాయ ముక్కలు కొన్ని వేసేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల ఉప్పులో నుంచి దొండకాయ ముక్కల్లో నుంచి వచ్చే ఊట లేదా చెమ్మ తడి ఉంటుంది కదా, దానికి చింతపండు మొత్తం నానిపోతుంది.
ఇది మూడు రోజుల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. మధ్య మధ్యలో మూడు రోజులు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు చింతపండు ఉప్పు మొత్తం కలిసిపోతాయి.
నానిపోయిన చింతపండుని మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చింతపండుని మిక్సీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు గిద్దల కారం అంటే నూట పాతిక గ్రాముల కారం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పచ్చట్లోకి ఆవపిండి అవసరం లేదు. ఓన్లీ మెంతిపిండి, పసుపు, కారం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దానిలోకి నాలుగు వందల గ్రాముల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా దంచుకుని వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు,
ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి వేసుకుని ఈ తాలింపు మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. తాలింపు వేగి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా తాలింపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు తాలింపును చల్లార పెట్టుకున్న తర్వాతనే ఈ పచ్చట్లో పోసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు మొత్తం చల్లారిన తర్వాత తాలింపు మొత్తం పచ్చడికి పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వంకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మరలా మీకు ఒకసారి కొలతలు చెప్తాను. కేజీ దొండకాయలకి పావు కేజీ చింతపండు, మూడు వందల గ్రాముల ఉప్పు, నూట ఇరవై ఐదు గ్రాముల కారం. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. గిద్దలు సోలల్లోనైతే పావు కేజీ చింతపండు, అరషాల్డ అరగిద్దెడు ఉప్పు, సేమ్ కారం కూడా అరషాల్డ అరగిద్దెడు. కారం తక్కువ తినే వాళ్ళైతే రెండు గిద్దల కారం సరిపోతుంది. అదే గ్రాముల్లోకి వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాముల కారం. ఈ కొలతల్లో నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి దొండకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Please like చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.